శ్రీమాత్రే నమః. ఆచార్యః పితరః పుత్రః తథైవ చ పితామహః మాతులః శ్వశురః పౌత్రః శల్యః సంబంధితానస్తథా. గురువులు, తండ్రులు, తాతలు, కొడుకులు, మనుమలు, మేనమామలు, మామలు, బావమరుదులు, ఇతర బంధువులు మొదలగువారు అందరూ ఇచ్చటికి చేరియున్నారు. Junior, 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 yes boss. అటు ఇటు కాని హృదయముతోటి ఎందుకు రాయి తొందర నీకు? అటు ఇటు కాని హృదయముతోటి ఎందుకు రాయి తొందర నీకు? అటు ఇటు తానొక ఆట బొమ్మని తెలిసే ఎందుకు వలచావు? అటు ఇటు తానొక ఆట బొమ్మని తెలిసే ఎందుకు వలచావు? ఒడ్డున పెరిగే గడ్డిపోచవు, గడ్డిపోచనా నేనా? ఒడ్డున పెరిగే గడ్డిపోచవు ఒద్దిగా నదితో కోరేవు. ఒడ్డున పెరిగే గడ్డిపోచకు హృదయం ఎందుకు ఉండకూడదు? ఒడ్డున పెరిగే గడ్డిపోచకు హృదయం ఎందుకు ఉండకూడదు? ఉందని ఎందుకు ఒప్పుకోరాదు? రబ్బరు బొమ్మకు రాగం తెలుసు, ఆట బొమ్మకు ఆశలు తెలుసు, ఇద్దరం ఒకటే ఎందుకు కారాదు? ఇద్దరం ఒకటే ఎందుకు కారాదు? జూనియర్, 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 ఇటు అటు కాని హృదయముతోటి ఎందుకు రాయి తొందర నీకు? సాగరమున్నా తీరనిది నీ దాహమురా, కోకిల గానం కాకి పాడితే ద్రోహమురా. సాగరమున్నా తీరనిది నీ దాహమురా, కోకిల గానం కాకి పాడితే ద్రోహమురా. నీ మొహమురా.
సాగరమున్నా తీరనిది నీ దాహమురా, కోకిల గానం కాకి పాడితే ద్రోహమురా. తీగకు పందిరి కావలగాని తెలుసా నువ్వే పందిరని. తీగకు పందిరి కావలగాని తెలుసా నువ్వే పందిరని. నీటిని చూసి దాహం వేస్తే తేనె కోసం తేటి వస్తే పాపం గీపం అనడం చాదస్తం. మూడు కూడా చిగురించాలని మూగ మనసు కోరే కోర్కెను మోసం ద్రోహం అనడం అన్యాయం. జూనియర్ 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 అటు ఇటు కాని హృదయంతోని ఎందుకు రాయి తొందర నీకు. చైత్రములో నా చినుకు పడాలని కోరేవు, మార్గశిరాన మండుటెండకై చూసేవు. చైత్రములో నా చినుకు పడాలని కోరేవు, మార్గశిరాన మండుటెండకై చూసేవు. ఉదయం కోసం పడమర తిరిగి ఎదురు తెన్నులు కాచేవు. ఉదయం కోసం పడమర తిరిగి ఎదురు తెన్నలు కాచేవు. ఎండావాన కలిసొస్తాయి, వెలుగు చీకటి కలిసుంటాయి, జరగని వింతలు ఎన్నో జరిగాయి. పాట పాడెను ముద్దుల బొమ్మ, పకపక నవ్వే వెందుల కమ్మ, మనసున ఉన్నది చెప్పి నవ్వమ్మ, మనసున ఉన్నది చెప్పి నవ్వమ్మ. జూనియర్ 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 అటు ఇటు కాని హృదయముతోటి ఎందుకు రాయి తొందర నీకు. అటు ఇటు తానొక ఆట బొమ్మని తెలిసే ఎందుకు వలచేవు. అటు ఇటు తానొక ఆట బొమ్మని తెలిసే ఎందుకు.